నీకింత నాకింత అమీన్పూర్లోని సర్వే నెంబర్ నాలుగు వందల అరవై రెండులో దాదాపు ఒక ఎకరం భూమి కబ్జా చేసి ఐదుగురు తలా ఇంత పంచుకున్న వైనం. సో తెలంగాణ రాష్ట్రంలో ప్రజలారా ఎట్లునంటే అందరూ డబ్బులు సంపాదించుకోవడం ఈజీ లాజిక్ గా పెట్టుకొని డబ్బులు ఎట్లా ఈజీగా వస్తాయి అంటే ఒక ఇట్లా గవర్నమెంట్ భూములు కబ్జా చేయాలి, పక్క పొంటి భూమి కొనాలి, గవర్నమెంట్ భూమిని పక్క పొంటి కబ్జా చేసి మొత్తం చుట్టుముట్టు గోడలు కట్టి అమ్మేసేయాలి. దాంట్లో అధికారుల పాత్రలు కూడా ఉంటున్నాయి. ఈనాడు అవినీతి అధికారులను రోడ్ల మీద చౌరస్తాల మీద నిలబెట్టి చీపురు కట్టలతో దోమతేనే అందరికీ సిగ్గు శరం వస్తుంది, అంత వ్యవస్థ బాగుపడుతుంది. ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఆదాయానికి గండి పడుతుంది అంటే ఓ గిట్ల అవినీతి అధికారులతోని కుమ్మక్కై కుబేరులు కబ్జాలు చేసేటోళ్ళు కుమ్మక్కై ఉన్నటువంటి కో కోటీశ్వరులు కుమ్మక్కై అగ్వగా జాగాలు కొనుడు, పక్క పొంటి గవర్నమెంట్ జాగాను కబ్జా చేసుడు, దీంట్లో అధికారుల పాత్ర కూడా కీలకంగా ఉంటుంది. ఈ వ్యవస్థ బాగుపడాలంటే ఉన్నటువంటి అధికారులని సరైన రీతిలో నడిపించాలని చెప్పేసి కోరుతున్నాను. ముచ్చట చూడు ఎట్లుందో. ఆదాబ్ హైదరాబాద్ కథనంతో కదిలిన యంత్రాంగం, కలెక్టర్ ఆదేశాలతో ఏడీ సర్వే నిజ నిర్ధారణ. అంటే ఆదాబ్ హైదరాబాదు దాన్ని సర్వే చేసి అధికారులకి రిపోర్ట్ ఇచ్చే వరకు కూడా వీళ్ళకి సోయి లేదు అధికారులకి. మన ఇంట్లో సొమ్ము పోతుందా? గవర్నమెంట్ది, ప్రజలది, ప్రభుత్వానిది. ఏడీ నివేదికతో బట్టబయలైన కబ్జాదారుల భాగోతం, రాజకీయ పలుకుబడితో ఆక్రమించుకున్న కొందరు వ్యక్తులు. బహుళ అంతస్తుల నిర్మాణాలు కడుతున్నా అధికారులకు కానట్లేదా? మా మూల మత్తులో మున్సిపల్ కమిషనర్, స్థానిక ఎంఆర్ఓ అన్యక్రాంతమైన సర్కారు భూమిని కాపాడాలని స్థానికుల డిమాండ్. ఇట్లుంది మన అధికారుల పరిస్థితి, నిద్రపోయేటటువంటి పరిస్థితి. ఇసోంటి అధికారులని సస్పెండ్ చేయాలి, డ్యూటీల నుంచి ఉద్యోగాల నుంచి తొలగించి ఉన్నటువంటి నిరుద్యోగులు ఎంతో మంది వేచి చూస్తున్నారు, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది అని. సో ఖచ్చితంగా ఇసోంటి వాళ్ళకి బుద్ధి రావాలంటే చౌరస్తాల మీద నిలబెట్టి చీపురు కట్టలతో దోమితే సిగ్గు శరం వస్తుంది, మళ్ళీ చేయకుండా ఉంటారు తప్పు.